Mini ప్రపంచానికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున IASలు, IPSల బదిలీలకు రంగం సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఈ వారంలోనే ఎక్కువ మంది IASలు, IPSలను బదిలీ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించినట్లుగా సమాచారం అందుతూ ఉంది. ఎవరైతే రెండు వేల పదహారు పదిహేడు బ్యాచ్లో ఉన్నారో IAS ఆఫీసర్లు వారందరికి కూడా జిల్లా కలెక్టర్లుగా అవకాశం ఇవ్వటంతో పాటుగా కొంతమంది సీనియర్ IAS ఆఫీసర్లను కూడా బదిలీ చేసేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేసినట్లుగా తెలుస్తుంది. ప్రభుత్వం కూటమి ప్రభుత్వం కొలువుదీరి సంవత్సరం అవుతూ ఉంది. సంవత్సరం రెండవ సంవత్సరంలోకి అడుగుపెట్టేలోపే IAS అధికారుల బదిలీలకు సంబంధించిన ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం యోచిస్తున్నట్లుగా అత్యంత విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే గుంటూరు జిల్లా కలెక్టర్గా చెరుకూరి శ్రీధర్ని నియమించే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే రాజధానికి సంబంధించి అత్యంత కీలకమైన భూశాఖ భూ సమీకరణ కానీ అత్యంత కీలకమైన పరిణామాలన్నీ కూడా గుంటూరు ఉమ్మడి గుంటూరు జిల్లాతోనే ముడిపడి ఉన్నందున ప్రభుత్వం సమర్థవంతమైన అధికారిని ఈ ప్రాంతంలో నియమించాలని భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆ నేపథ్యంలోనే చెరుకూరి శ్రీధర్ను గుంటూరు జిల్లా కలెక్టర్గా నియమించే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా ఎవరైతే ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే IAS, IPS అధికారులు బదిలీ కాలేదో వారిని కూడా ఇతర శాఖలకు బదిలీ చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. కొంతమంది సీనియర్ IAS అధికారుల పనితీరుపై ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధు ప్రతినిధుల నుండి తీవ్రమైన నిరసన, అసహనం వ్యక్తమవుతున్న నేపథ్యంలో వారి బదిలీకి కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వటానికి సిద్ధపడినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి దీనికి సంబంధించిన ప్రక్రియ ఈ వారంలోనే పూర్తవుద్దని చెప్పి చాలామంది చెబుతూ ఉన్నారు.